అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothika cooking and vlogs. ఈరోజు అయితే నేను సండే స్పెషల్గా మొగలై దమ్ బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను. సో అది ఎలా చేయాలి ఏంటి, అసలు ఈ బిర్యానీ గోల్ ఏంటని మీరు అనుకోవద్దు. అసలు బిర్యానీ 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 అంటేనే ఒక ఎమోషన్ అండి. సో దాన్ని ఎంత తిన్నా కూడా మనకు తినాలనే అనిపిస్తుంది తప్ప అసలు దాన్ని వదిలేయాలనిపించదు కదా. సో నాకైతే బిర్యానీ అయితే చాలా చాలా ఫేవరెట్. సో మీకు కూడా అలాగే ఎంతమందికి ఫేవరెట్స్ బిర్యానీ ఉన్నారో నాకైతే కామెంట్స్లో చెప్పేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను బిర్యానీ ఎలా చేయాలో ఏంటో, అసలు మొగలై బిర్యానీ అంటే రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇది ఎలా చేయాలో మనం చూసేద్దాం.
సో ఈ బిర్యానీ కోసం ముందుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కిలో తీసుకున్నానండి. సో మీ బిర్యానీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు తీసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వేసాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసాను. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసాను. ధనియాల పౌడరు మీరు తక్కువ క్వాంటిటీ తీసుకుంటే తక్కువే వేసుకోండి. అలాగే ఇందులోకే బిర్యానీ మసాలాని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసేసుకోండి. వీటన్నిటిని వేసిన తర్వాత ఇందులోకే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని కూడా వేసేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. వీడియో స్కిప్ అయింది. తర్వాత ఇందులోకే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హోల్ గరం మసాలాని కూడా వేసేసుకోండి. కొంచెం కొంచెం యాలకులు, మిరియాలు, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా పువ్వు ఇవన్నీ కూడా వేసేసి మీ దగ్గర ఇంకా ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, అలాగే పిస్తాని నేను ఇక్కడ వేసేస్తున్నాను. సో మీ దగ్గర అవైలబుల్గా ఉన్నవి మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే ఇందులోకి ఒక చిన్న కప్తో నేను పెరుగునైతే ఒక టూ కప్స్ అయితే తీసుకున్నాను. సో మీరు పెద్ద కప్తో తీసుకోవాలనుకుంటే ఒక కప్ అయితే సరిపోతుంది. సో ఫ్రెష్గా ఉండే కర్డ్ని అయితే యూజ్ చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇందులోకే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండేసుకొని వేసేసాను. తర్వాత దీనికోసం ముందుగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ని కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో నేను అలా పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని అయితే కొంచెం ఇందులోకి వేసేసాను. సో వీటన్నిటిని వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చికెన్ ముక్కల్ని ఎంత వీలైతే అంతవరకు మనం మిక్స్ చేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. సో అప్పుడు ముక్క టెండర్గా జ్యూసీగా భలే ఉంటుందండి అసలు. సో మీకు వీలైనంత వరకు బాగా మిక్స్ చేసుకొని కలుపుకోండి.
ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకే కొంచెం పుదీనా ఆకుల్ని, అలాగే కొద్దిగా కొత్తిమీర ఆకుల్ని కూడా ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకొని మీకు వీలైతే ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట కానీ పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ పాటు అలా వదిలేయండి. మీరైతే వీడియోని కట్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేనైతే ఎడిటింగ్లో చాలా కట్ చేసేసాను. సో మీరైతే ఇప్పుడు కట్ చేయొద్దు. తర్వాత ఇందులోకే ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి వాటర్ని యాడ్ చేశాను. నేను నేను తీసుకున్న బియ్యం క్వాంటిటీకి ఆల్రెడీ త్రీ గ్లాసెస్ అయితే అవుతున్నాయి. సో టూ గ్లాసెస్ నేను అందులో నానబెట్టినప్పుడు వేసాను. సో ఇప్పుడైతే ఒక గ్లాస్ వేసాను. ఇందులోకి మిరియాలు, అలాగే పువ్వు, అనాస పువ్వు, అలాగే దాల్చిన చెక్క, జీలకర్ర, వీటన్నిటిని I mean whole garam masala అంటారు కదా, సో వాటన్నిటిని కూడా వేసేసేయండి. యాలకులు కూడా అన్నీ వేసేసి ఒకసారి బాయిల్ అవుతూ ఉండాలి. వాటర్ బాయిల్ అవుతూ ఉంటేనే ఆ అరోమా అనేది మనకు వాటర్లోకి వెళ్తుంది అన్నమాట. సో ఇందులోకే కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు, ఇంకా పుదీనా ఆకులు, ఇంకా కొత్తిమీర ఆకులు వీటిని కూడా వేసేసి బాగా బాయిల్ అవ్వాలండి. వాటర్ బాగా బాయిల్ అవుతేనే ఆ ఫ్లేవర్స్ అనేవి వాటర్కి పడతాయి అన్నమాట. సో అదే ఊపు మీద మనం నానబెట్టుకున్న ఆ రైస్ని అయితే మనం అందులో వేసేయాలన్నమాట. సో ఆ రైస్కి ఆ ఫ్లేవర్స్ అనేవి బాగా పట్టేస్తాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ వన్ కేజీ వరకు రైస్ని తీసుకున్నానండి. సో మీరు ఎంత కావాలో అంత తీసుకోండి. సో దాన్ని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని వేసేసాను. అలాగే కొంచెం ఆయిల్ ఆయిల్ వేస్తే రైస్ ఏమవుతుందంటే కొంచెం పొడి పొడిగా ముద్దలా అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇలా మూత పెట్టేసుకుని టెన్ మినిట్స్ తర్వాత అయితే నాకు ఇలా హాఫ్ బాయిల్ అయిందనమాట రైస్ అయితే. సో ఫుల్గా బాయిల్ అవ్వకూడదు, ఎందుకంటే మనం మళ్ళీ దమ్ పెట్టేటప్పుడు రైస్ అనేది మళ్ళీ బాయిల్ అవుతుంది కాబట్టి. సో ఇలా బాయిల్ అయిపోయిన రైస్ని ఒక దాంట్లోకి అయితే స్టెయిన్ చేసేసుకోండి. ఇలా స్టెయిన్ చేసేసుకొని వాటర్ అంతా పోయే తర్వాత ఈ పెనంలోకే అడుగున ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ఉంది కదా, చూసారా భలే ఉంది కదా. సో ఈ చికెన్ అయితే ఇలా మొత్తం అంతా కవర్ అయ్యేలాగా దీన్ని పెట్టేయాలన్నమాట. సో అడుగు మొత్తం కవర్ చేసేసి చికెన్ అయితే పెట్టేయండి. సో ఇప్పుడు మనం బాయిల్ చేసిన రైస్ ఏదైతే ఉందో దీనిపైన అలా లేయర్స్ లాగా వేస్తూ ఉండాలన్నమాట. సో ఇలా వేసేసేయండి మొత్తం అంతా కూడా హాఫ్ వరకు వేయండి. తర్వాత ఇందులోకి పుదీనా ఆకుల్ని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకుల్ని, అలాగే ఇందులోకి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా వేసేసి నేను ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న కుంకుమ పువ్వు ఉందండి, సో దాని వాటర్ని అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. సో ఒకసారి ఆ వాటర్ని కూడా కొంచెం వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇంకా మనకి రిమైనింగ్ రైస్ ఉంది కదా, సో దాన్ని కూడా దీనిపైన లేయర్ లాగా వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా టూ లేయర్స్గా అయితే నాకైతే సరిపోయింది. సో మీకు ఇంకా ఎక్కువగా రైస్ క్వాంటిటీ అనేది ఉంటే మీరు ఇంకా త్రీ లేయర్స్ వరకు కూడా వేసుకోవచ్చు. సేమ్ ఇలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా బ్రౌన్ ఆనియన్స్, ఇంకా అలాగే మన కుంకుమ పువ్వు వాటర్ ఉంది కదా, సో ఆ వాటర్ని కూడా వేసేసి ఒకసారి దాని అంతటిని కూడా అలా పెట్టేయండి. సెట్ చేసేసి సెట్ చేసి పెట్టిన తర్వాత ఇది మొత్తం ఆవిర బయటికి పోకుండా ఉండడం కోసం నేను ఇక్కడైతే అల్యూమినియం ఫాయిల్ని పెట్టేశాను. సో మీరైతే చపాతీ ముద్ద చేస్తారు కదా, సో అది కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసి స్టవ్ మీద పెట్టి దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టండి. సో అదంతా ఇలా బాయిల్ అయిపోయింది చూసారా, మంచి అరోమా, మంచి ఫ్లేవర్స్ అయితే రిలీజ్ అయిపోయి బయటకు వచ్చేస్తున్నాయండి. సో చాలా అంటే చాలా స్మెల్ సూపర్ ఉంది అసలు నిజంగా. చూసారు కదా, బాయిల్ అయిపోయిన తర్వాత బిర్యానీ అయితే ఎంత యమ్మీగా కనిపిస్తుందో కదా. సో మ్యాక్సిమం రెగ్యులర్గా బయట తింటున్నారు కదండి బిర్యానీస్ అంటే, సో అందులో న్యాచురల్గా ఉండదండి. మనం ఇంట్లోనే ఆర్గానిక్, ఎలాంటి ప్రిజర్వేటివ్స్, ఫుడ్ కలర్స్ ఏవి కలపకుండా ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంటే రెగ్యులర్గా అంటే అప్పుడప్పుడు పర్వాలేదండి బయట తినడం, బట్ రెగ్యులర్గా హెల్త్కి అయితే చాలా మంచిది కాదు. సో మనం ఫుడ్ని ఎలా అయితే ఎంజాయ్ చేస్తున్నామో మన హెల్త్ని కూడా అలాగే కాపాడుకోవాలి కదా. సో ఇలాంటి బిర్యానీ మీ ఇంట్లో కూడా ట్రై చేసేయండి.